నా బిడ్డ పుట్టిన తర్వాత మొదటి పండుగ, అంటే 9 నెలల తర్వాత వచ్చింది. చిట్టి చిట్టి చేతులతోటి చిట్టి చిట్టిగా ఊదేస్తుంది. కాజాలు కాదు, ఒక్కొక్కటి ఇట్లా తింటాం, ఇట్లా మనిషి కూడా తింటాం. అందరు లెక్క పట్టే కాజాలు అనేది కాల్స్తాం. ఎంతమంది ఉన్నారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు గిట్ల కానీ లెక్క పెట్టి అన్ని కాల్చిస్తాం. ఏ, లే, నిజంగానే తింటాంది. ఎవరైతే ఇంటికి పెద్దలు ఉంటారో వాళ్ళ చేతుల మీదుగా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది, తినుడు కూడా. అంటే ఇది అయిపోయిన తర్వాత ఈ చిప్పలు ఉన్న అన్నం ఉన్నది చూడు, ఇది మనిషికి ఒక ముద్ద ఎంత అయితే అంత. అది అయిపోయిన తర్వాత మేము తినుడు స్టార్ట్ చేస్తాం. ఇచ్చింది ఫస్ట్ పాతి అన్నం తర్వాతనే మేము పాత్యాలు ఇచ్చిన తర్వాతనే. ఆట. మా బిడ్డ అప్పుడే ఆ అంటాంది. ఏమున్నది? ఏం లేదు కూడా ఆ అంట. ఆ, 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 ఆ. అంటే అబ్బా, మా బంగారు తల్లి తింటాంది మంచిగా అన్నం. ఉగ్గే స్టార్ట్ చేయాలి కానీ అన్నం స్టార్ట్ చేసింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి bakrid శుభాకాంక్షలు. అయితే ఈ వీడియోలో సింపుల్గా క్లియర్గా ఒక ముక్కలో మీకు అర్థమయ్యేటట్టయితే ఈ bakrid గురించి చెప్పాలనుకుంటున్నా. bakrid అనేది మా ముస్లింలలో అతి ముఖ్యమైన పండుగలలో ఇదొకటి. ఈ bakrid ఎప్పుడు వస్తుందంటే రంజాన్ అయిపోయిన తర్వాత 70 రోజులకు ఈ bakrid అనేది వస్తుంది. దీన్ని 3 రోజుల పాటు అయితే అంగరంగ వైభవంగా అయితే జరుపుకుంటారు. మరి ఈ bakrid దేనికి నిదర్శనం అంటే త్యాగానికి ఈ bakrid పండుగ అనేది నిదర్శనం. అది ఎలా అని అంటే దీనికి ఒక చిన్న స్టోరీ ఉంటుంది, మీకు అర్థమయ్యేటట్టు సింపుల్గా చెప్పాలంటే మాకు దైవ ప్రవక్తలు ఉంటారు కదా, అట్లే మహమ్మద్ ఇబ్రహీం అనే ప్రవక్త, ఇబ్రహీం అబ్రహాం అన్న ఒకటే, ఆ ప్రవక్త యొక్క కుమారుని త్యాగానికే ప్రతీక ఇది. అది ఎలా అంటే ఈ ప్రవక్త గారికి, ఇబ్రాహీం ప్రవక్త గారికి మన ముసలి వయసులో ఆ టైంలో ఆ సంతానం ఒక మగబిడ్డ అయితే జన్మించడం జరుగుతుంది. అతని పేరే ఇస్మాయిల్. అయితే ఇతను జన్మించిన తర్వాత అల్లాగారు ఈ యొక్క ప్రవక్త కలలోకి వచ్చి, ఇబ్రాహీం కలలోకి వచ్చి, మీ కొడుకును నాకు కుర్బానీ అంటే బలి ఇవ్వాలి అని చెప్తారు. ఆయన ఆ కలను లేచి ఓకే అని చెప్పి అతని సంతానమైనటువంటి ఇస్మాయిల్ని కుర్బాన్ ఇచ్చేందుకు వెళ్తాడు. అయితే కుర్బాన్ ఇచ్చే టైంలో, అంటే కుర్బాన్ ఇస్తారు కదా, ఆ కట్ చేసే టైంలో అతని కొడుకు ప్లేస్లో bakrid, బక్రీ అంటే తెలుసుగా, పొట్టేలు అనేది రావడం జరుగుతుంది. ఆ పొట్టేలు ఈ కొడుకు ప్లేస్లో రీప్లేస్ అవుతుంది. ఇతని భక్తిని మెచ్చిన అల్లా ఇతని యొక్క కుర్బానీని మెచ్చి ఈ బక్రీద్ని త్యాగానికి నిదర్శనం అని చెప్పి ఈ bakrid పండుగ జరుపుతారు. మరి ఇందులో విశేషాలు ఏంటి అంటే, మనం రంజాన్కి వెళ్ళేటప్పుడైతే ఏదైనా స్వీట్, సేమియా పాయసం తిని వెళ్తాం నమాజ్. కానీ ఈ బక్రీద్కి అలా కాదు, ఏమీ తినకుండా వెళ్ళి నమాజ్ చేసి వచ్చినాక తింటాం. మళ్ళీ వెళ్ళే దారిలో మనం రంజాన్కి అయితే నార్మల్ వెళ్తాం, ఈ బక్రీద్కి అలా కాదు. వెళ్ళే దారిలో నడుచుకుంటూ సాధ్యమైనంత వరకు వెళ్ళేటట్టే ప్రయత్నం చేయాలి. ఒకటి, వాహనాలు లేకుండా. రెండోది, ఒక దారిలో వెళ్తే ఇంకో దారిలో వచ్చేటట్టు చూసుకోవాలి అది. మూడోది, మనకు ఈ పండుగ అప్పుడు మాత్రం హజ్లో కాబా ఉంటుంది కదా, అక్కడ 7 రౌండ్ అయితే చుట్టూ తిరుగుతారు వాళ్ళ యొక్క పూర్వీకులకు ఆత్మశాంతి కోసం అని చెప్పి. అందుకే ఈ టైంలో మక్కా మదీనాలో చాలా వరకు జనాలు అయితే ఉంటారు ముస్లిమ్స్ ఈ bakrid పండుగ సందర్భంగా. మరియు ఈ యొక్క బక్రీద్కు ఇలా త్యాగాలు వీటికి నిదర్శనం చెప్పాను కదా. ఇందులో బక్రీని బలి ఇచ్చినప్పుడు చేయాల్సినవి ఏంటి అంటే 3 పోగులు వేస్తారు మన దగ్గర చెప్పాలంటే, 3 వాటాలు. ఒకటి, మొదటి వాటా వచ్చేసి పేదవారికి, మన ఏమి లేని వాళ్ళు ఉంటారు కదా, పేదవాళ్ళు, సాయం చేసి సాయం అడిగే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకు. రెండో వాటా వచ్చేసి మన బంధుమిత్రులకు, దోస్తులకు అందరికి. మూడో వాటా వచ్చేసి మన సొంత కుటుంబం కోసం వాడతాం. ఇలా 3 వాటాలుగా విభజించి అది ఏదైనా సరే మీరు బలిస్తే దాన్ని 3 వాటాలలో ఇస్తారు ఈ bakrid రోజు. ఓకేనా? అయితే bakrid రేపు, ఇవాళ ఏం చేస్తాం మెయిన్ అంటే మా భాషలో చెప్పాలంటే పెద్దల పండుగ అంటాం. పెద్దల పండుగ అంటే పెద్దలు అంటే చనిపోయిన వారు ఉంటారు. మా నాన్న వాళ్ళ నాన్న అంటే మా అబ్బ వాళ్ళ అబ్బ కావచ్చు, వీళ్ళు చనిపోయిన వాళ్లకు మనం ఊదు వారి యొక్క ఇష్టమైన సామాగ్రిని పెట్టి వాళ్లకు మనము ఆత్మను శాంతింపజేస్తాం. వాళ్ళు ఏ రూపంలో వచ్చైనా తింటారు అనే ఉద్దేశం ఉంటుంది. ఒకసారి చూపిస్తాను.
ప్రతి సంవత్సరం పెద్దలకు మేము బియ్యం, మీరు తెలుగు బియ్యం ఇచ్చినట్టుగా మేము ముస్లిము పీర్ల పండుగ ముందర bakrid, ఇవాళ పెద్దల పండుగ, రేపు bakrid కాబట్టి ఊదేస్తాము. వాళ్ళకు కావాల్సినవి అన్ని పెడతాం వాళ్ళ మేము. వాళ్ళు పాన్ తింటే పాను, సిగరెట్ తాగితే సిగరెట్, చుట్ట తాగితే చుట్ట, అన్ని అయితే తెచ్చినాం. అది.
తిను.
ఈ ఊదే వాళ్ళకి ముట్టేది కాబట్టి.
ఇప్పుడు మా ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఇప్పుడు మా నాన్న వాళ్ళ నాన్న ఉంటాడు కదా, అప్పుడు మా అబ్బ వాళ్ళ అబ్బ ఆయనకి ఇష్టమైనది సిగరెటా, సుట్ట, పాన, లేదంటే అన్నం, మళ్ళీ తర్వాత బగారా అన్ని వేసి ఇక్కడ కాజాలు ఇక్కడ అన్ని వేసి మొదటిగా అయితే మేము వచ్చేసి ఇలా ఊదైతే ఇస్తాం.
ఇలా మొక్కుకున్న తర్వాత మేము అంత అందరం ఊదేసిన తర్వాత బయటికి వెళ్తాం. బయటికి వెళ్ళిన తర్వాత బయట కొద్దిసేపు ఉంటాం. వాళ్ళు ఏ రూపమైనా కావచ్చు, ఈగ కావచ్చు, దోమ కావచ్చు, ఏ రూపమైనా సరే వాళ్ళు ఒక రూపంలో అనేది వచ్చి ఇవి వాళ్ళు తినేళ్తారు, మమ్మల్ని ఆశీర్వదిస్తారు, మమ్మల్ని చూస్తారు. సంవత్సరానికి ఒకసారి వచ్చి ఎట్లుంటారు, ఏంటిది, వీళ్ళు మంచిగా ఉంటారా, నా వారసులు ఎట్లుంటారు అని తెలుసుకొని వెళ్తారు అని అంటారు. ఇప్పుడు నేను ఊదేసా కదా, ఇప్పుడు ఏం చేస్తాం అంటే ఇలా గేట్ బయటికి డైరెక్ట్ మొత్తం డోర్లు అన్నీ తెరిచి ఉంచుతాం. వాళ్ళు వస్తారని ఆశ తెరిచి డైరెక్ట్ వెళ్ళి బయట ఉంటాం. బయట ఉంటే కాసేపటి తర్వాత వాళ్ళు వచ్చి తిని ఏ రూపంలో వెళ్తారు. అయితే వచ్చి బయట ఉన్న తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఎట్లుంటుంది అనేది చూపిస్తాం. ఇప్పుడైతే మనం బయటికి వెళ్దాం. నా బిడ్డ పుట్టిన తర్వాత మొదటి పండుగ, అంటే 9 నెలల తర్వాత వచ్చింది. చిట్టి చిట్టి చేతులతోటి చిట్టి చిట్టిగా ఊదేస్తుంది. ఇక్కడ నిల్చోండి బిడ్డ, చూడమ్మా, చూడు. ఊదేయాలి. వేసింది. వేసినావా? ఇంకొద్దిగా ఊదేద్దాం. ఊదేసి ఊదేస్తుంది నా బిడ్డ. చిట్టి చిట్టి చేతులతోటి ఊదేసింది. కొద్దిగా వేయమ్మ, కొద్దిగా. అలియా సిద్ర ఊదేసింది. ఇప్పుడు నా సంతానాన్ని కూడా వాళ్ళు చూస్తారు. వాళ్ళు ఏదో రూపంలో చూస్తారని అయితే నమ్మకం. నా బిడ్డ పుట్టిన తర్వాత ఫస్ట్ వీడియో ఇప్పుడే పెట్టిన. పండుకొని లేచింది, ఇప్పటిదాకా పడుకున్నది, మంచి యాక్టివ్ ఉన్నది, పడుకున్నది. అది అగో. ఓకేనా? ఇప్పుడు బయట వెయిట్ చేస్తాను నేను. బయటికి వెళ్ళి వెయిట్ చేసి వచ్చినాక ఏం చేస్తాం, తినేటప్పుడు కూడా ఒక పద్ధతి ఉంటుంది, అది ఏంటో చూపిస్తాను నేను మీకు. ఓకే, ఇప్పుడైతే బయటికి వెళ్దాం మనం. పోయిన తర్వాత మేము బయట వెయిట్ చేసినాం కదా, లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు మాకు ఇట్లా కాజాలు ఇట్లా ఒక్కొక్కటి ఇట్లా తింటాం, ఇట్లా మనిషి కూడా తింటాం. అందరు లెక్క పట్టే కాజాలు అనేది కాల్స్తాం. ఎంతమంది ఉన్నారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు గిట్ల కానీ లెక్క పెట్టి అన్ని కాల్చిస్తాం.
ఇగో మా మనవరాలు. తినరా?
ఏ, లే, నిజంగానే తింటాంది.
అబ్బో.
నెక్స్ట్ కార్యక్రమం మస్తు ఉంటుంది, మీరు అది చూడు హైలైట్.
ఇగో అమ్మ, ఇది పట్టుకో.
ఇగో.
అగో, నాన్న. ఇగో.
అబ్బు రా, వచ్చి. తిను, తినాలి. అబ్బు తిను, వెరీ గుడ్ గర్ల్.
తిను.
పట్టుకో, పట్టుకో.
కొంచెం పట్టుకో.
కొంచెం తిను.
నెక్స్ట్ కార్యక్రమం చూడుర్రి, హైలైట్ ఇదే. అమ్మ కూర్చుండా లేకుంటే ఏంది?
ఇట్లనే ఇక.
ఇట్లనేనా నిల్చున్నాడా? నేనైతే నా బిడ్డని వేసుకొని కూర్చుంటా. ఫస్ట్ అయితే రిజల్ట్ చేసుకుంటా. అబ్బు కూర్చోరా, కూర్చోరా. సన్ని కూర్చో, సన్ని కూర్చో.
మనిషికి ఒక్క ముద్ద తిన్నాక, పాత్యాలు ఇచ్చింది తిన్నాక మళ్ళా అన్నం.
ఇప్పుడు ఎవరైతే ఇంటికి పెద్దలు ఉంటారో వాళ్ళ చేతుల మీదుగా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. తినుడు కూడా. అంటే ఇది అయిపోయిన తర్వాత ఈ చిప్పలు ఉన్న అన్నం ఉన్నది చూడు, ఇది మనిషికి ఒక ముద్ద ఉంటుంది, ఎంత అయితే అంత. అది అయిపోయిన తర్వాత మేము తినుడు స్టార్ట్ చేస్తాం. ఇచ్చింది ఫస్ట్ పాతి అన్నం తర్వాతనే మేము పాత్యాలు ఇచ్చిన తర్వాత. ఆట నా బిడ్డ అప్పుడే ఆ అంటాంది. ఆ, ఆ, ఆ. ఏమున్నది? ఏమి లేదు కూడా ఆ అంట. ఆ, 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 ఆ.
తింటాను.
తింటావా?
అబ్బు కట్టు పెట్టు.
నా బిడ్డ
अरे क्या बात है रे?
నా బిడ్డ దంచుతుంది.
చిన్న నుంచి పెద్ద.
మంచిది.
చిన్న.
అసలు దీని కారం కూడా అయితే దంచుతుంది.
అన్న.
పండుగ రోజు అని చెప్పి నా బిడ్డకు బగారా పెట్టిన మంచిగా బాస్మతి. భయం లేదు, కారం లేదు, ఏం లేదు, దంచుతుంది.
మా సన కూడా.
సన్నిది నువ్వు తింటా, చిన్న పాప, చిన్న పాప తిన్న సన్ని అన్నం. అమ్మ, ఇంకో రెండు మెతుకులు పెట్టే. నువ్వు అట, నువ్వు అంటా అంది. ఇంకో రెండు మెతుకులు పెడతానంటే.
ఇదిగో చూడండి.
ఆ, ఆ. అబ్బా, మా బంగారు తల్లి తింటాంది మంచిగా అన్నం. ఉగ్గే స్టార్ట్ చేయాలి కానీ అన్నం స్టార్ట్ చేసింది. మంచిదా బిడ్డ? నువ్వు అట. పాత్యాల కాడ ఇచ్చిన వాటర్ ఉంటాయి కదా, అది మనిషికి కొన్ని, ఈ చెంబులో నీళ్ళన్నీ అయిపోయేదాకా మనిషికి కొన్ని తాగుతాం. ఇది తీయడానికి ముఖ్య ఉద్దేశం, నేను యూట్యూబ్లో చూడలే ఎవరు పెట్టాంగా, జస్ట్ ఒక తెలుస్తుంది ఎట్లా చేసుకుంటారు అనేది డిఫరెన్స్ కోసం అయితే చేస్తున్నా. అన్నం కానీ వాటర్ కానీ అందరు సమానంగా పంచుకోవాలి అని చెప్పే కదా నేను. ఏదైతే ఉంటుందో ఈ పండుగ మెయిన్ సిద్ధాంతమే మనకు త్యాగానికి, ప్రేమకు, బంధాలకు నిలయం ఈ పండుగ. అందుకే దీన్ని మంచి ఐకమత్యంతో జరుపుకుంటాం, చాలా బాగుంటది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ప్రోగ్రామ్, మనం ఇప్పుడు అక్కడ అందరం తిన్నాం కదా చేతులలో ఒక్కొక్క ముద్ద. ఇప్పుడు ఎవరి ప్లేట్ల వాళ్ళు వస్తే ఎవరి ప్లేట్ల వాళ్ళు తింటాం, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ అదే ప్లేట్ తీసుకొస్తారు. ఓకే, వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. జస్ట్ తెలియాలనే ఉద్దేశంతో అయితే నేను అప్పటికప్పుడే ఐడియా రావడం జరిగింది. ముందైతే ఇంకా మంచిగా ప్లాన్ చేద్దాం, సడన్గా నాకు ఐడియా వచ్చింది డ్యూటీ వచ్చినాక, తీద్దాము ఈ కాన్సెప్ట్ ఎట్లుంటుందో తెలియని వాళ్ళకన్న ఉద్దేశంతో అయితే తీసాను. వాయిస్ వస్తుంది.
ఈ చేతు. రమ్మా.
కదా, ఈ వీడియో ఈ విధంగా అయితే మేము పండుగ అయితే జరుపుకుంటాం. ఇప్పుడు తిన్న తర్వాత అయితే ఇక మళ్ళీ కొంచెం ముచ్చట పెట్టిన తర్వాత పడుకుంటాం. మార్నింగ్ లేస్తే ఇక bakrid స్టార్ట్ అవుతుంది కాబట్టి నమాజ్కి వెళ్తాం కాబట్టి. ఓకే, మీకు తెలవాలనే ఉద్దేశంతో అయితే వీడియో తీసా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Thanks for watching.